మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదో వచనం నుండి కొన్ని మాటలు అందరం కలిసి చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదువు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రాంతంలో ఉన్నారు. ఆయన పరిచర్య నిమిత్తం he used to travel a lot. చాలా ఆయన సంచారం, చాలా ప్రదేశాలు ఆయన సంచరించారు. ఆ రోజుల్లో అయితే వాహనాలు లేవు. ఆ రోజుల్లో the only means of transportation was boat. చూడండి, యేసు ప్రభు ప్రయాణం చేసిన వాహనం అంటూ ఏదైనా ఉందంటే కార్స్, బైక్స్, తర్వాత ఫ్లైట్స్ ఇలాంటివి ఏమి ఆ రోజుల్లో లేవు. అప్పుడు ప్రజలు నీటి మీద ప్రయాణం చేయాలంటే పడవలు లేకపోతే ఓడలు ఉండేవి. సో యేసు ప్రభు ఎక్కిన వాహనం అంటే ఏదైనా ఉందంటే ఒకటి ఓడ, రెండవది అఫ్ కోర్స్ ఆయన యెరూషలేములోనికి ప్రయాణం అవుతున్నప్పుడు, ప్రవేశిస్తున్నప్పుడు ఒక గార్ధబాన్ని ఆయన ఎక్కినట్లుగా, గార్ధబాన్ని ఒక వాహనంగా ఆయన చేసుకున్నట్లుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. సో ఆ రోజుల్లో కాలి నడకన కాలి నడకన నడవడం, చాలా ప్రదేశాలకు విశ్రాంతి లేకుండా, రెస్ట్ తీసుకోకుండా ఎన్నో ప్రాంతాలు, ఎన్నో ప్రదేశాలు. ట్రావెలింగ్ అంటే అది కొంతమంది అనుకుంటారు ట్రావెలింగ్ అంటే చాలా సరదా అండి, అబ్బా ఎన్ని ప్రాంతాలకు వెళ్ళొచ్చో, ఎన్ని ప్రాంతాలు చూడొచ్చో, ఎంతమందిని కలుసుకోవచ్చో, ఎన్ని నూతనమైన అనుభవాలు, అనుభూతులు పొందుకోవచ్చు అని. Of course travelling lighter side లేకపోతే ట్రావెలింగ్ యొక్క పాజిటివ్ సైడ్ ఏంటంటే కొత్త ప్రదేశాలు చూడొచ్చు, కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు. But travelling is very tiring. ప్రదేశాలు మారుతూ ఉన్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు దేహం చాలా అలసిపోతుంది. రోజుకు ఒక ప్రాంతంలో ఉంటే రోజుకు ఒక రకమైన వాటర్ తాగాలి, రోజుకు ఒక రకమైన ఒకరి చేతి చేతి వంటనో లేకపోతే అక్కడ ఉండే హోటల్లోనో మోటల్లోనో భోజనం చేయాలి. సో ప్రయాణాలలో చాలా అలసట ఉంటుంది. ప్రయాణాలు చేయాలంటే చాలా ప్రయాస ఉంటుంది. ఎస్పెషల్లీ యేసుక్రీస్తు ప్రభు కాలినడకన ఆయన ప్రయాణం చేసి వెళ్ళారు. వై ఎందుకంత ప్రయాణం చేయాల్సి వచ్చింది? అంతగా ట్రావెల్ చేయకుండా ఆయన ఒక దగ్గర కూర్చొని, నా శిష్యులారా, నా దగ్గర నా జ్ఞానబోధ వినాలంటే, నా యొక్క ఆ మంచి మాటలు, సూక్తులు వినాలంటే, చూడండి ఈ రోజుల్లో చాలా మంది ఆ యోగా చేసేవాళ్ళు లేకపోతే మహర్షులు, ఋషులందరూ కూడా ఒక ప్లేస్లో వాళ్ళు సెటిల్ అయిపోయి వాళ్ళు కావాలనుకున్న వారు, వారి వారి బోధ వినాలనుకున్న వారు మీరే మా దగ్గరకు రండి అని ఇన్వైట్ చేసి వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు he went from place to place. ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి, ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి, ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి ప్రయాణం చేసి ఆయనే స్వయంగా వెళ్ళారు. ఎందుకు అని ఆలోచిస్తే, అంత శ్రమ ఎందుకు యేసయ్యకు, అంత ప్రయాస ఎందుకు పడ్డారు యేసయ్య అని ఆలోచిస్తే, వ్యక్తులను రక్షించడానికి, కుటుంబాలను బాగు చేయడానికి, వారికి ఉన్న వ్యాధుల నుండి స్వస్థపరచడానికి, రక్షణ మార్గం వారికి బోధించడానికి, పరలోక రాజ్య సంగతులు ప్రజలకు నేర్పించడానికి, వినిపించడానికి యేసుక్రీస్తు ప్రభు చాలా ప్రాంతాలు ప్రయాసపడి వెళ్ళారు. దేవుని కొరకు ప్రయాసపడడము ప్రతి విశ్వాసి కూడా నేర్చుకోవాలి. చాలాసార్లు మనం అనుకుంటాం, నాకు నా కంఫర్ట్ జోన్లో నేను ఏం చేయగలను అది చేస్తాను దేవుని కొరకు, కానీ అమ్మో ఇంకా కంఫర్ట్ జోన్ వదిలిపెట్టి వెళ్ళడం అంటే నా వల్ల కాదండి. నేను ఉన్న ఇంట్లోనే, ఉన్న ఊర్లోనే నా వాహనము, తర్వాత ఇంట్లో కావాల్సినవన్నీ చక్కగా వండి పెడుతూ ఉంటే నా కంఫర్ట్ జోన్లో నేను ఎంతవరకు చేయగలను అంతవరకే చేస్తాను తప్ప ఒక దూర ప్రాంతానికి వెళ్ళడం అంటే, ఒక అసౌక అసౌకర్యవంతమైన ప్రదేశానికి వెళ్ళడం అంటే అక్కడ ఫెసిలిటీ సరిగ్గా లేకపోతే, ఫ్యాన్ గాలి సరిగ్గా లేకపోతే, వాతావరణం బాగా వేడిగా ఉంటే, ఒకవేళ నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తే అమ్మో నా వల్ల కాదండి. దేవుని కొరకు కొంచెం కంఫర్టబుల్గా నేను పని చేయగలను తప్ప కొంచెం అన్కంఫర్టబుల్ అయినా నా వల్ల కాదండి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. కానీ యేసుక్రీస్తు ప్రభు అనేక మందిని దర్శించడానికి, అనేక మందితో మాట్లాడడానికి, పరలోక రాజ్య సంగతులు చాలా మంది వినాలంటే ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు, ఆ రోజుల్లో టెలిఫోన్స్ లేవు, లేకపోతే ఆ రోజుల్లో న్యూస్ పేపర్స్ లేవు. సో యేసు ప్రభు ఆయనే స్వయాన ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న ప్రజలను దర్శించి, అక్కడ ఆయన దారిలో వెళ్తూ ఉంటే చాలా మంది కేకలు పెడుతూ ఆయనని ఆ ఆయన సహాయం కోరిన వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, గుడ్డి గుడ్డి వ్యక్తిగా ఉన్న బర్తిమయి యేసు ప్రభుని చూసి కేకలు వేశాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని. ఆ తర్వాత కుష్ఠరోగులు కూడా చాలా మంది ఆయన వారి ప్రదేశాన్ని దాటి వెళ్తున్నప్పుడు లార్డ్ జీసస్ have mercy, యేసు ప్రభు మమ్మల్ని కరుణించి అనగానే ఆయన ఆగాడండి. ఆయన బిజీ స్కెడ్యూల్లో కూడా వారి కొరకు సమయం తీసుకున్నారు, వారితో మాట్లాడారు, వారిని స్వస్థపరిచారు, వారిని బాగు చేశారు, వారికి విడుదలిచ్చారు. సో యేసుక్రీస్తు ప్రభువు గాడ్ కేర్స్ ఫర్ పీపుల్. దేవుడు మనమంటే ఒక ప్రేమ, ఒక శ్రద్ధ కలిగిన వాడు. ఒకవేళ మనుషులు నిన్ను కేర్ చేయకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను చాలా పట్టించుకుంటాడు. Hallelujah. God cares for you. God cares for you as an individual. నిన్ను వ్యక్తిగతంగా దేవుడు పట్టించుకుంటాడు అనే విషయం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఒకవేళ ఇంట్లో వాళ్ళు పట్టించుకోకపోతే బాధపడద్దు. అయ్యో నన్ను పట్టించుకోవాల్సినంతగా మా అమ్మ నాన్న పట్టించుకోవట్లేదండి అని కొంతమంది పిల్లలు బాధపడుతుంటారు. మా అమ్మ నాన్న వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారండి, వాళ్ళ ఉద్యోగాల్లో వారు బిజీగా ఉన్నారు, మాతో మాట్లాడే టైం ఉండదు, మాతో సమయం గడిపేంత ఆ అవకాశం వారికి ఉండడం లేదు, మమ్మల్ని అంతా పట్టించుకోవట్లేదని కొన్ని కుటుంబాల్లో వారి బిడ్డలు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కొన్ని కుటుంబాల్లో భార్యలు కంప్లైంట్ చేస్తారు. ఏమనంటే, నా భర్తకి అన్నిటికీ టైం ఉంటుంది కానీ నాతో మాట్లాడడానికి మాత్రం టైం ఇవ్వడు. టీవీకి టైం ఉంటుంది, సెల్ ఫోన్ వేసుకొని కూర్చోడానికి టైం ఉంటుంది, ఆ తర్వాత బయటికి వెళ్ళి తిరిగి రావడానికి టైం ఉంటుంది, స్నేహితులతో మాట్లాడడానికి టైం ఉంటుంది, ఆ తర్వాత అన్నిటికీ టైం ఉంటుంది, కానీ నాతో మాత్రం ఐదు నిమిషాలు కూడా సమయం గడపడు నా భర్త అని కొంతమంది భార్యలు బాధపడుతూ ఉంటారు. కారణం ఏంటంటే భర్త పట్టించుకోవడం లేదు అని. ఒకవేళ భర్త నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ భార్య నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ తల్లిదండ్రులు నిన్ను పట్టించుకోకపోవచ్చు. ఒకవేళ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు అయ్యో మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, మేము వృద్ధాప్యంలోకి వచ్చేసాము, మా పిల్లలు ఎవరి జీవితాలతో వారు చాలా బిజీ ఉన్నారు, ఎవరి పిల్లలతో వారు బిజీ ఉన్నారు, ఎవరి జాబ్స్లో ఎవరి కెరియర్స్లో వారు బిజీగా ఉన్నారు, మమ్మల్ని పట్టించుకునే అంత సమయం లేదు అని బాధపడుతున్నారేమో. ఈ రాత్రికాల సమయంలో యేసే ఏం చెప్తున్నారంటే, నేను మిమ్మల్ని పట్టించుకుంటున్నాను, don't worry, బాధపడద్దు, నేను మీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు అలాగే ఒక కుటుంబాన్ని దర్శించటానికి ఆయన ఆయన వెళ్ళిన ప్రయాణంలో ఆయన మార్గంలో ఎంతమంది ఎదురుపడితే అంతమందితో ఆయన మాట్లాడేవారు, ఎంతమంది స్వస్థత కోరితే అంతమందిని స్వస్థపరిచారు. సో అలా వెళ్ళిన క్రమంలో సమాజ మందిరపు అధికారి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చాడంట. ఆయన ఒక కష్టంతో వచ్చాడండి. He came with a big problem. యాయిరు అనే వ్యక్తి, ఆ సమాజ మందిరపు అధికారి పేరు యాయిరు. యాయిరు అనే వ్యక్తి పరుగు పరుగున యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చారు. వచ్చిన తర్వాత he was about to ask Jesus, యేసు ప్రభును అడుగుదాం అనుకుంటున్నాడు. ఏమనంటే, నా కుమార్తెకు ఆరోగ్యం బాగాలేదు యేసు ప్రభు, నా కుమార్తెను స్వస్థపరచు అని అడుగుదాం అనుకుంటే, ఇంత లోపల ఆ వ్యక్తి ఇంటి నుండి కొంతమంది వచ్చి చెప్పారంట, నువ్వు మీ అమ్మాయి సిక్కుగా ఉంటే యేసు ప్రభుని స్వస్థపరచమని అడుగుదాం అనుకొని వచ్చావు కదా, but your daughter is already dead, చేతులు దాటిపోయింది పరిస్థితి, ఇప్పుడు నువ్వు ఇంకా అడిగినా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే ప్రాణం పోయాక ప్రాణం రాదు కదా, ప్రాణం కోల్పోయిన తర్వాత మళ్ళీ నీ కుమార్తె బ్రతికే అవకాశం లేదు కనుక బోధకుణ్ణి ఇంకా శ్రమ పెట్టద్దు, don't waste your time, don't waste Jesus time. Yesu Prabhu time waste చేయొద్దు, నీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇక కుమార్తె చనిపోయింది కాబట్టి నెక్స్ట్ చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం రా అన్నట్లుగా కుమార్తె ఆల్రెడీ చనిపోయింది, బోధకుణ్ణి శ్రమ పెట్టద్దు అని యాయిరు యొక్క ఇంటి దగ్గర నుంచి వచ్చిన పనివారు, ఆ ఇంటి నుండి వచ్చిన వ్యక్తులు యాయిరుతో చెప్తున్న మాట. ఆ మాట చెప్పగానే యేసయ్య ఒక మాట ప్రత్యుత్తరం ఇచ్చారు చూడండి, ముప్పై ఆరో వచనం. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక ప్రజలొచ్చి ఒక బ్యాడ్ రిపోర్ట్ ఇచ్చారు. యాయిరు కుమార్తెను గురించి ఇంటి నుండి వచ్చి అక్కడ వాస్తవంగా ఏం జరిగిందో ఒక మాటలో చెప్పాలంటే, ఒక హోప్తో యాయిరు వచ్చాడు, కానీ హోప్ డెడ్ అయిపోయింది, ఎందుకంటే కూతురు చనిపోయింది కాబట్టి. కూతురు చనిపోయిన తర్వాత ఇంకా ఆమె బ్రతుకుతుందన్న నిరీక్షణ ఏమైనా ఉంటుందా? ఆమె తిరిగి లేచి ఆమె బ్రతుకుతుంది అనే ఆశ ఏమైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. కానీ యేసు ప్రభు వారి మాటలు లక్ష్య పెట్టలేదు అంట. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత డెడ్ సర్కమ్స్టాన్సెస్గా అనిపించినా sometimes you must just ignore them. Hallelujah. ఎందుకంటే దేవుని కార్యాలను చూడాలంటే నీ చుట్టూ ఉన్న నిరాశకరమైన పరిస్థితులు నువ్వు లక్ష్య పెట్టడం మానివేయాలి. మనతో ఉన్న సమస్య ఏంటంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనం లక్ష్య పెట్టినంతగా పట్టించుకున్నంతగా, కేర్ చేసినంతగా, మనల్ని బలపరచాలని, స్థిరపరచాలని, లేవనెత్తాలని, నిలబెట్టాలని, నడిపించాలని కోరుకుంటున్న యేసయ్యను లక్ష్య పెట్టాం చాలాసార్లు. యేసుక్రీస్తు ప్రభువు ఆ వ్యక్తి యొక్క ఇంటి నుంచి వచ్చిన వారు కుమార్తె చనిపోయింది, బోధకుడిని శ్రమ పెట్టద్దు అని చెప్పినప్పటికీ యేసయ్య అంటున్న మాట ఏంటంటే, వారిని లక్ష్య పెట్టకుండా భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి యేసు ప్రభు అంటున్నాడు, భయపడకు, just believe, don't be afraid, just believe. ఈ రాత్రికాల సమయంలో యేసయ్య ప్రియమైన సహోదరి నీతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు చూసి నువ్వు భయపడుతున్నావు. You are thinking that all hope is lost. నిరీక్షణకి ఇంకా ఆధారం లేదండి, ఇంకా ఆశ లేదండి, ఇంకా నేను ఆశ పెట్టుకోవడానికి కూడా నాకు ఏ స్కోప్ లేదండి. ఎందుకంటే అన్ని పరిస్థితులు ఇంకా చేతులు దాటిపోయాయి, అన్ని పరిస్థితులు చిన్నాభిన్నం అయిపోయాయి, అన్ని తలక్రిందులు అయిపోయాయి, ఇంక ఇవి బాగుపడతాయి అన్న నిరీక్షణ లేనే లేదు. ఆల్ హోప్ is lost అని నీవు అనుకొని భయపడుతున్నావు. యేసయ్య రాత్రికాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. హల్లెలూయా. ఏ విషయంలో అయితే నువ్వు అనుకుంటున్నావో my hope is dead, ఇంకా పరిస్థితులన్నీ చేదాటిపోయాయి, ఇంక ఈ పరిస్థితులు మారవు, ఇంకెవ్వరు మార్చలేరు అని నువ్వు అనుకుంటున్నావు. యేసయ్య నీతో మాట్లాడుతున్నారు, భయపడకు, నమ్మిక మాత్రము ఉంచు అని చెప్పి యేసయ్య ఏం చేశారంటే, he took some action. యేసు ప్రభు అక్కడ ఉన్న స్థలంలో ఆయన చుట్టూ ఎంతమంది ఉన్నారో అందరినీ వదిలిపెట్టేసి ముగ్గురు శిష్యులను, పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను, ముప్పై ఏడో వచనంలో మాట చూస్తాం. యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా ఉండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి వెళ్ళి, మీరేల గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని వారితో చెప్పెను. వర్స్ థర్టీ నైన్, మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని నేను ఇప్పుడు చదివాను. యేసు ప్రభు అక్కడికి వెళ్ళగానే సీన్ చాలా భయంకరంగా ఉందండి. ఒక ఇంట్లో ఒక ఎవరైనా చనిపోతే అక్కడున్న రోదన, అక్కడ వినబడే హాహాకారాలు, ఆ వేదన చాలా ఆ వినడానికి చాలా హృదయ విదారకంగా ఉంటది. యేసు ప్రభు వెళ్ళేసరికి పరిస్థితి అలాగే ఉంది. యేసు ప్రభు వారి బాధను, వారి కన్నీటిని, వారి ఏడ్పునంతా విని ఆయన అంటున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు? ఆమె చనిపోలేదు, ఆమె నిద్రిస్తుంది. యేసయ్య ఆ మాట చెప్పగానే అక్కడ ప్రజల యొక్క స్పందన ఏంటంటే నలభయో వచనం, అందుకు వారు ఆయనను అపహసించిరి. They started making fun. Have people have people ever made fun of you? నిన్ను ఎప్పుడైనా ఎవరైనా వెక్కిరించారా? నిన్ను ఎప్పుడు ఎవరైనా అపహసించారా?
అపహసించారండి. I've gone through that అని మీరు అనుకుంటున్నారు కదా, నిజమే. యేసు ప్రభును కూడా అపహసించారు. యేసు ప్రభును కూడా విడిచిపెట్టలేదు ఈ లోకం. నిన్ను అపహసించారంటే you are not going through something unusual. అమ్మో ఎవరికి ఎప్పుడు జరగని ఒక వింత నాకు జరిగిందని బాధపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభువును కూడా ఈ లోకము, ఈ సమాజము అపహసించిందంటే నిన్ను నన్ను అపహసించడంలో పెద్ద ఆశ్చర్యము లేనే లేదు. నా మటుకు నేను భావిస్తాను, యేసుక్రీస్తు ప్రభు కొరకు అపహాస్యాన్ని భరించడం కూడా అది గొప్ప భాగ్యమే. హల్లెలూయా. మన వెరితనంతో ఒకవేళ అపహాస్యానికి లోనైతే అది వేరే విషయం, కానీ దేవుని కొరకు ఒకవేళ నువ్వు అపహసించబడుతూ ఉంటే, ఒకవేళ నిన్ను చూసి చుట్టూ ఉన్నవారు నవ్వుతూ ఉంటే అది ఒక గొప్ప భాగ్యమే. దాని దాన్ని ఆనందంగా ఎంచుకో, సంతోషంగా ఎంచుకో. ఆ చుట్టూ ఉన్నవారు అపహసించారంట. అప్పుడు యేసే చేసిన కార్యం ఏంటో చూడండి, నలభై వచనం. అయితే ఆయన వారిని అందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకొని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. ఒక్కసారి ఈ పరిస్థితిని మనం విజువలైజ్ చేసుకోగలిగితే, ఇమాజిన్ చేసుకోగలిగితే, మరణించిన వాళ్లతో అసలు ఎవరైనా మాట్లాడతారా? మరణించిన వాళ్లతో కొంతమంది ఏడుస్తూ మాట్లాడతారు కదండి, వెళ్ళిపోయారా ఇంకా రా రారా మీరు అని బాధతో మాట్లాడతారు. కానీ యేసు ప్రభు ఒక బ్రతికున్న వ్యక్తితో మాట్లాడినట్లుగా ఒక చనిపోయిన శవంతో ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన మాటకు చనిపోయిన శవం కూడా రెస్పాండ్ అయింది. హల్లెలూయా. You know why? Because he is the life giver. ఆయన జీవాధిపతి కాబట్టి మరణించిన శవం కూడా యేసు ప్రభు తలితాకుమి అనగానే, చిన్నదాన లెమ్ము అనగానే లేచిందంట అమ్మాయి. హల్లెలూయా. నీ జీవితంలో ఒకవేళ your hope is dead, నీ నిరీక్షణ చనిపోయింది, నీ పరిస్థితులన్నీ ఎండిపోయాయి, నీకు ఇంకా నిరీక్షణ లేదు, ఆధారం లేదు, యేసు ప్రభు ఇప్పుడు నీ పరిస్థితులలో ఆయన జీవపు మాటలను విడుదల చేస్తున్నాడు ఈ రాత్రికాల సమయంలో. హల్లెలూయా. నువ్వు నమ్మగలవా? దేవుని మాటలు నీ పరిస్థితులను బ్రతికింప చేస్తాయని నీవు నమ్మగలవా? నీవు విశ్వసించగలవా? యేసయ్య ఆ మాట చెప్పగానే నలభై రెండో వచనం, వెంటనే ఆ చిన్నది లేచి నడువసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది. She's twelve years old. యేసు ప్రభు లేపగానే లేచి నడవడం మొదలుపెట్టింది. హల్లెలూయా. యేసు ప్రభు చనిపోయిన వారిని లేపిన తర్వాత వారికి రికవరీ టైం ఏం లేదండి. వాళ్ళు కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత you know గ్రాడ్యువల్గా వాళ్ళు లేచి నడవడం అనేది జరగలేదు. ఇమ్మీడియట్గా they started walking. యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న శక్తి మహాత్యము అంత గొప్పది. ఈ లోక సంబంధంగా ట్రీట్మెంట్స్ ఎవరైనా వెంటిలేటర్ మీదకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వస్తే చూడండి, వాళ్ళని వెంటనే డిశ్చార్జ్ చేశారు వెంటిలేటర్ మీద నుంచి లేవగానే. వాళ్ళని తర్వాత నెమ్మదిగా వాళ్ళని ఐసీయూలో అబ్జర్వేషన్లో పెట్టుకుంటారు, మళ్ళీ రూమ్కి షిఫ్ట్ చేస్తారు, అక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. When the doctor is confident అప్పుడు డిశ్చార్జ్ చేసి, ఓకే పేషెంట్ని ఎక్కువ స్ట్రెస్ పెట్టొద్దు, నెమ్మదిగా నడిపించండి, ఆ జాగ్రత్తలు తీసుకోండి, ఈ జాగ్రత్తలు తీసుకోండి. యేసు ప్రభు దగ్గర అలాంటి గ్రాడ్యువల్ హెల్త్ లేదండి. ఆయన ఇన్స్టెంట్గా అద్భుతమైన స్వస్థత, అద్భుతమైన ఆరోగ్యము వెనువెంటనే అనుగ్రహించిన దేవుడు. హల్లెలూయా. ఆయనలో ఉన్న శక్తి అంత అపరిమితమైనది, ఆయనలో ఉన్న శక్తి అపారమైనది. ఆ ముందు వ్యక్తులు అక్కడ ఉన్నవారు బంధువులు కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, వారి యొక్క పరిస్థితులు ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే యేసు ప్రభు అక్కడికి రాకముందు వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. యేసు ప్రభు వచ్చిన తర్వాత మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఆమె నిద్రపోతుంది కానీ ఆమె చనిపోలేదు అనగానే వారందరూ అపహసించారు. They made fun of Jesus. ఇప్పుడు దేవుడు స్వస్థత కార్యం చేసి చనిపోయిన ఆ కుమార్తెను బ్రతికించిన తర్వాత ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే వెంటనే వారు బహుగా విస్మయముందిరి. హల్లెలూయా. యేసు ప్రభు పరిస్థితుల్ని ఎట్లా మారుస్తారు చూడండి. ముందు అందరు ఏడుస్తున్నారు, everybody is feeling the loss, everybody is feeling the pain. అందరూ బాధపడుతున్నారు, అందరూ అయ్యో ఇంకా వీళ్ళకి ఎంత బాధ వచ్చింది, ఎంత కష్టం వచ్చింది, ఇంకా ఈ కూతురు మళ్ళీ తిరిగి రాదు, ఇంకా వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందని వారితో కలిసి వారి దుఃఖంలో అందరూ ఏడ్చారు. ఆ తర్వాత యేసు ప్రభు చెప్పిన మాటకు బహుశా you know comedy చేసి ఉంటారు, కొంతమంది వెక్కిరించి ఉంటారు, అపహాస్యం చేశారు, జోక్స్ వేసుకున్నారు, ఈయనేంటి, ఈయనని తీసుకొచ్చారేంటి, ఈయన ఏం చేస్తాడని మాట్లాడుకుని ఉండుంటారు. కానీ యేసు ప్రభు ఒక్కసారి అద్భుతం చేసిన తర్వాత నోర్లన్నిటికీ మూతపడిపోయిందండి. హల్లెలూయా. నీకు విరోధంగా మాట్లాడుతున్న నాలుకలను, నీకు విరోధంగా మాట్లాడుతున్న నోటిని దేవుడు మూయగలడు. హల్లెలూయా. You don't have to fight the battle. నువ్వు ఆ పోరాటం పోరాడాల్సిన అవసరం లేదు, నువ్వు వారి నోటికి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అపహసిస్తూ ఉన్నారు, నీ దేవుణ్ణి అపహసిస్తూ ఉన్నారు, దానికి నువ్వు ప్రూవ్ చేసుకోవాలని ఆరాటపడాల్సిన అవసరం లేదు. కానీ ప్రభువును ఆశ్రయిస్తే, ఆయన మీద నమ్మిక ఉంచితే, ఆయన మీద ఆధారపడితే ఆయన నీ పక్షంగా నిలబడి వారి నోటిని ఆయన మూస్తాడు. హల్లెలూయా. వారందరూ విస్మయం ఉందరంట. They were awestruck. ఇంకా మాటలు లేవు వాళ్ళకి, ఎందుకంటే ఇంత అద్భుతం మా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అయ్యో శవము రెడీగా ఉంది, ఆ తర్వాత బహుశా బాక్స్ కూడా ఆర్డర్ చేస్తారేమో తెలీదు. అక్కడంతా పరిస్థితులు ఒక్కసారి సాడ్గా అయిపోయి and suddenly all the sadness was gone, all the tears were gone. ఒక్కసారిగా ఏడుపు దుఃఖం అంతా నాట్యంగా మారిపోయిందండి. ఆ బాధాకరమైన పరిస్థితులు, వాతావరణం అంతా లైట్ అయిపోయింది. సంతోషము, ఆనందము, నెమ్మది, సెలబ్రేషన్ వారి ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకే ఆ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నింటినీ మార్చేసింది. హల్లెలూయా. నీ జీవితంలో యేసు ప్రభు నిజంగా నువ్వు స్టెప్ ఇన్ అవ్వమని ఇన్వైట్ చేస్తే, ఆ యాయిర్ అనే వ్యక్తి కుమార్తె చనిపోగానే, చనిపోక ముందే వెళ్ళాడు యేసయ్య దగ్గరికి.
వెళ్ళిన తర్వాత కూడా అయ్యో చనిపోయింది అప్పుడే, ఇంక యేసు ప్రభుని ఎందుకులే తొందర పెట్టడం అని చుట్టుప్రక్కలున్న వారి సలహా తీసుకోలేదండి. హల్లెలూయా. చుట్టుప్రక్కలున్న వారి సలహా తీసుకొని ఉంటే ఆయన కుమార్తెను పోగొట్టుకునేవాడు అంతే, శాశ్వతంగా ఆ కుమార్తెను దూరం చేసుకునేవాడు. కొన్నిసార్లు నీ చుట్టుప్రక్కన ఉన్న వాళ్లే నీకు తప్పుడు సలహాలు ఇస్తారు. అన్నిసార్లు అందరి సలహాలు తీసుకోకూడదండి. Definitely guidance and instructions from godly people, దైవికమైన వ్యక్తులు, వయసులో, అనుభవంలో, దేవునిలో, ప్రార్థనలో, సేవలో చక్కని అనుభవం కలిగిన వ్యక్తుల యొక్క వారి యొక్క సలహాలు నీకు చాలా మేలు చేస్తాయి. అంతేగాని లోకస్తుల సలహాలు, ఇరుగు పొరుగు వారి యొక్క సలహాలు, ఆ తర్వాత కొంతమంది జ్యోతిష్కుల యొక్క వాళ్ళ యొక్క వీళ్ళ యొక్క సలహాల కొరకు పరిగెడతా ఉంటారు. న్యూమరాలజీ అని ఒకటి వచ్చింది కదండి. న్యూమరాలజీలో నీకు ఇలా ఎందుకు అవుతుందంటే నీ పేరులో ఇన్ని అక్షరాలు ఉండాలి, అందుకే నీ పేరులో ఇంకొక రెండు ఈలు యాడ్ చేయి, రెండు ఎస్లు యాడ్ చేయి, రెండు కేలు యాడ్ చేయి అనగానే స్పెల్లింగ్లు మారిపోతున్నాయి, పేర్లు మారిపోతున్నాయి. పేరు మారితే జీవితం మారుతుందా? యేసు ప్రభు నీ జీవితంలో అడుగు పెడితే నీ జీవితం మారుతుంది తప్ప నీ స్పెల్లింగ్ మారినంత మాత్రాన నీ జీవితము మారదు. యేసు ప్రభు ఎప్పుడైతే ఈ చనిపోయిన కుమార్తె ఇంటిలోనికి అడుగు పెట్టారో ఆయన వచ్చిన వెంటనే అద్భుత కార్యాలు జరిగాయి. యేసయ్య చేసిన అద్భుత కార్యం ఆ రోజే కాదు, ఈ రోజు కూడా యేసుక్రీస్తు ప్రభు సజీవుడే. హల్లెలూయా. యేసు ప్రభు మరణం మరణించి మరణాన్ని జయించి తిరిగి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోతూ ఆయన ఒక మాట చెప్పారు. ఏమనంటే, ఇదిగో నేను సదాకాలము మీతో కూడా ఉన్నాను, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. I'm with you always. యేసే చెప్పిన మాట అది. ఎప్పటికీ ఉంటాను నేను, నేను ఉన్నాను అంతే. ఆయన పేరే అది, ఉన్నవాడు అనువాడు. అప్పటికి ఇప్పటికీ ఆయన శక్తి ఏమైనా తగ్గిందా? తగ్గలేదు. ఆయనలో మార్పే లేదు. ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన శక్తిలో మార్పు లేదు. He is the same God yesterday, today and forever. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మారని మార్పు చెందని దేవుడు. శక్తిమంతుడైన యేసయ్య నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న యేసయ్య నీకు అంత దగ్గరగా ఉంటే నువ్వు ఇంకా ఎందుకు నీ జీవితంలో శ్రమలలో, కష్టాలలో, లేకపోతే వ్యాధులతో బ్రతుకుతున్నావు? బహుశా నీవు ఆయనను ఆహ్వానించలేదా నీ జీవితంలోనికి, నీ ఇంటిలోనికి? బహుశా నీకు చాలినంత విశ్వాసం లేదేమో. Probably you're not depending on him as much. ఎంత ఆధారపడాలో అంతగా ఆధారపడడం లేదేమో, అందుకే నువ్వు ఇంకా వేదనలో ఉన్నావు. ఎంత విశ్వాసం వాడాలో అంత విశ్వాసం వాడట్లేదేమో. బహుశా నీ మనసులో సందేహం వస్తుందేమో, నీ విశ్వాసాన్ని బలహీనపరుస్తుందేమో. లేక నువ్వు ప్రార్థించాల్సినంతగా ప్రార్థించడం లేదేమో, పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ఎదురు చూడడం లేదేమో. బహుశా నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, పేషెన్స్. నీకు ఓర్పు లేక, సహనం లేక మధ్యలోనే నువ్వు గివప్ చేసి దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ నువ్వు పొందుకోవడానికి నీకు ఓర్పు లేదేమో.
Or maybe you are not praising God enough. లేదా బహుశా నీవు దేవుని స్తుతించాల్సినంతగా స్తుతించడం లేదేమో, అందుకే నీ స్థితిగతులు అలాగే ఉన్నాయేమో. ఈ రాత్రికాల సమయంలో పన్నెండేళ్ల చిన్నది చనిపోయిన స్థితిలో ఉండగా ఆమెను బ్రతికించి లేవనెత్తిన యేసుక్రీస్తు ప్రభు మన మధ్యలో ఉన్నారు. ఆయన అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. అద్భుతాలు ఆగిపోలేదు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు. నీ విశ్వాసమే నీవు అద్భుతం పొందుకోవడానికి ఒక పెట్టుబడి. హల్లెలూయా. Can you put that faith and trust in the Lord? యేసు ప్రభు మీద అచంచలమైన విశ్వాసాన్ని, నమ్మికను నీవు ఉంచగలవా?